Hey guys, welcome back to YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
నాను
గైస్, నేను మిమ్మల్ని ఈ రోజు ఒక మంచి ఫేమస్ టెంపుల్ కి అయితే తీసుకెళ్తున్నాను.
అంతకన్నా
అంతకన్నా ముందు మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలానే
అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేయండి, ఓకేనా? సరే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి ఒక చిన్న పని మీద అయితే వెళ్ళాను. మా పిన్ని వాళ్ళు అయితే గిరి ప్రదక్షిణ రోజు స్వామివారిని దర్శనం చేసుకోలేదు.
వెళ్ళాను.
సో ఇప్పుడు సింహాచలం వెళ్ళి దర్శనం చేసుకుందాం అని అనేసరికి నేను ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా వెంటనే వాళ్ళకి ఓకే చెప్పేసి సింహాచలం అయితే స్టార్ట్ అయిపోయాం.
దంట సింహ
శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారిని చాలా వరకు సింహాద్రి అప్పన్న అని పిలుస్తూ ఉంటారు.
సింహ
సింహాచలం అంటే సింహం, పర్వతం అని అర్థం. ఇక్కడ వరాహలక్ష్మీ నరసింహ స్వామి వారు చందనంతో కప్పబడి ఉంటారు.
ఇక్కడ సంవత్సరానికి
సంవత్సరానికి పన్నెండు గంటలు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం లభిస్తుంది.
మిగిలిన
మిగిలిన సమయంలో ఈ విగ్రహం చందనంతో కప్పబడి ఉంటుంది.
స్వామి
స్వామివారి నిజరూప దర్శనాన్ని చందనయాత్ర అంటారు.
చందనయాత్ర
చందనయాత్ర అనే ఉత్సవం ప్రతి ఏడాది మే నెలలో వస్తుంది.
స్వామివారికి
స్వామివారికి చందనయాత్ర కాకుండా ప్రత్యేకంగా గిరి ప్రదక్షిణ కూడా చేస్తూ ఉంటారు.
గిరి ప్రదక్షిణ
ప్రదక్షిణ రోజు జనాల్ని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు.
మనకి
మనకి ఏదైనా సంతోషం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు అమ్మా అని ఎలా తలుచుకుంటాం, మనకి ఇష్టమైన దేవుణ్ణి కూడా అంతలానే తలుచుకుంటాం కదా.
మనము
మీరు ఎక్కువగా నమ్మే దేవుడు ఎవరు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
నాకు
నాకు ఇష్టమైన దేవుడు అయితే వెంకటేశ్వర్లు, చాలా ఇష్టపడతా ఆయన్ని నేను.
ఎవరైనా
ఎవరైనా సరే స్వామివారి దర్శనానికి వస్తావా అని అడిగినప్పుడు వస్తానని మాత్రమే చెప్పాలి, రానని అస్సలు అనకూడదంట. ఒకవేళ రాను అని చెప్తే స్వామివారికి చాలా కోపం వస్తుందంట.
వాళ్ళకి తెలుసు యూట్యూబ్ వాళ్ళు కదా వాళ్ళు.
మేము స్వామివారి టెంపుల్ కి వెళ్ళేసరికి టూ అలా అయిపోయింది. అప్పటికి చాలా ఆకలేస్తుంది.
మధ్యాహ్నం
మా పాపను కూడా డైరెక్ట్ గా స్కూల్ దగ్గర నుంచి తీసుకొని వచ్చేసాము.
అదేంటో
ఏంటో తెలీదు, ఆ రోజు చాలా రష్ ఉంది.
మే
మేమే ఆకలికి అస్సలు ఉండలేకపోయాము. మా పాప ఎలా ఉందో అర్థం కావట్లేదు.
టూ నుంచి
నుంచి వెయిట్ చేస్తే త్రీ థర్టీకి అలా మేమైతే లంచ్ చేసాము.
మా పాప
పాపకి ఎప్పుడు నేనే తినిపిస్తా. ఆ రోజు చాలా ఆకలేసింది అనుకుంటా, తనకు తనే తినేసి ఫుడ్ అయితే తినేసాము.
ఫైనల్లీ
చాలా హ్యాపీ అనిపించింది. ఫుడ్ కూడా చాలా బాగుంది.
నేను
అన్న సందర్భన స్వామివారి సన్నిధిలో ఇది సెకండ్ టైం తిన్నాను.
నా మ్యారేజ్
మ్యారేజ్ కి ముందు మా పెళ్లి కార్డు దేవుడి దగ్గర పెట్టినప్పుడు మేము ఫస్ట్ టైం తిన్నామన్నమాట, నేను మా హస్బెండ్.
అప్పుడు
తర్వాత మళ్ళీ ఇప్పుడే తింటున్నా. చాలా టేస్టీ అనిపించింది. అది కాకుండా చాలా ఆకలితో ఉన్నా కదా, కూడా లేట్ చేయకుండా ఫుల్ గా లాగించేసాను.
కొంచెం నేను
నేను మా పిన్ని వాళ్ళతో ఫస్ట్ టైం బయటకు వెళ్ళా అనమాట. చాలా ఎంజాయ్ చేశాను, చాలా హ్యాపీ అనిపించింది.
నేను
నేనైతే ఇవాళ అనుకోకుండా సింహాద్రి అప్పన్న స్వామి దర్శనం అయితే చేసుకున్నాను. మా తమ్ముడు వాళ్ళు విఐపి లెటర్ అయితే తీసుకొచ్చారు దర్శనం కోసం.
సో మేము
గర్భగుడిలో ఉన్న స్వామి వారిని దర్శనం చేసుకుని వచ్చామన్నమాట.
స్వామివారిని
చూడాలి అంటే అదృష్టం ఉండాలి కదా.
అను
అనుకుని వెళ్ళుంటే స్వామివారి దర్శనం అంత ప్రశాంతంగా జరగదు.
అను
అనుకోకుండా వెళ్ళాం కాబట్టి చాలా వరకు స్వామివారిని ప్రశాంతంగా చూసుకున్నా నా కళ్ళతో. అదేంటో తెలీదు, నేను ఏ స్వామివారికి దండం పెట్టుకున్నా సరే చాలా ఏడుపు వస్తుంది. నాకు చాలా వరకు ఇంట్లో దీపం పెట్టినా లేదంటే ఏదైనా టెంపుల్ కి వెళ్ళినా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది.
నాకు
మీకు కూడా అలానే అనిపిస్తుందా? ఫుడ్ తినేటప్పుడు చాలా లేట్ అయింది, దర్శనం మాత్రం చాలా త్వరగా అయిపోయింది.
స్వామి
స్వామివారి టెంపుల్ కి వెళ్లే దారిలో కొండపై నుంచి కిందకు చూస్తాం కదా, వ్యూ అయితే చాలా బాగుంటుంది. నా చేతిలో కనిపిస్తుంది కదా, దీన్ని కదంబ పుష్పము అని అంటారంట, కదంబ వనవాసిని అని కూడా అంటారు. ఈ పుష్పం వచ్చేసి లక్ష్మీదేవికి చాలా ఇష్టపడతారంట. ఈ పుష్పం యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? ఈ పుష్పంలో నూట ఎనిమిది పువ్వులు ఉండడం అనేది దీని ప్రత్యేకత. లక్ష్మీదేవికి ఇది ఒక్క పువ్వుతో పూజ చేస్తే నూట ఎనిమిది పువ్వులతో పూజ చేసిన ఫలితం కలుగుతుందండి. నేనైతే ఈ పుష్పాన్ని అమ్మవారి దగ్గర నుంచి తీసుకున్నా. సింహాచలం కొండపైన ఈ చెట్లు చాలా ఉన్నాయన్నమాట. నేను ఫస్ట్ టైం చూస్తున్నా. మనం ఇంట్లో చేసుకున్న పులిహోర కంటే స్వామివారి దగ్గర పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది.
మా వారికి
పులిహోర అంటే ఇష్టం అని చెప్పి పులిహోర తీసుకొచ్చా. సో ఇదండి నా సింహాచలం వీడియో. ఎలా అనిపించింది మీకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి, అలానే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.